Mahabubabad జిల్లాలో జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శన Mahabubabad మోడల్ స్కూల్లో నిర్వహించడం జరిగింది. జిల్లా స్థాయి సంబంధించినటువంటి గవర్నమెంట్ స్కూల్స్ కానీ ప్రైవేట్ స్కూల్స్ కానీ విద్యార్థులు చాలా స్టాల్స్ నిర్వహించడం జరిగింది, ప్రాజెక్ట్స్ చేయడం జరిగింది. పేరు?
హేమంత్ కార్తిక్.
మీ school?
TGMS model school, Manantharam.
మీ ప్రాజెక్ట్ ఏంటి?
Aeroplane escape capsule.
Aeroplane
Escape capsule
explain చేయండి.
అంటే ఇక్కడ ప్యాసింజర్స్ కూర్చుంటారు బ్రదర్. అయితే ఏమవుతుందంటే క్రాష్ అయ్యే మూమెంట్లో సెన్సార్స్ యాక్టివేట్ అవుతాయి. సెన్సార్స్ యాక్టివేట్ అవ్వడం వల్ల ఈ క్యాప్సూల్ ఏమో విడిపోతుంది, డిటాచ్ అయిపోతుంది. ఇట్లా డిటాచ్ అయిపోవడం వల్ల పారాషూట్స్ ఓపెన్ అవుతాయి. పారాషూట్స్ ఓపెన్ అవ్వడం వల్ల ఫ్రీ ల్యాండ్ అవుతుంది, సేఫ్గా ల్యాండ్ అవుతుంది. ఇక్కడ కూర్చునే ప్యాసింజర్స్ అందరు బ్రతికిపోతారు. ఇక్కడ ఉండే పైలట్కి ఏమవుతుందంటే సపరేట్ పారాషూట్స్ ఉంటాయి, తను దూకేస్తాడు. ఇక్కడ వీడియో చూడండి బ్రదర్, ఇట్లా ల్యాండ్ అవుతుంది. ఈ ప్రాజెక్ట్ రీసెర్చ్ చేస్తే ఏంటిదంటే ప్రతి ఇయర్ 12,000 మనుషులు చనిపోతున్నారు ప్రతి ఇయర్. మన ఇండియాలో అయితే చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే క్లైమాటిక్ వెదర్ చేంజ్ అవుతూ ఉంటుంది. మన ఇండియన్ వెదర్ని ప్రెడిక్ట్ చేయడం చాలా కష్టం. అందుకే మనకి ఈ ప్రాజెక్ట్ చాలా ఇంపార్టెంట్.
స్టాల్ దగ్గరికి వచ్చాము. మీ పేరేం పేరండి?
Bukke Swathi.
మీ ప్రాజెక్ట్ ఏంటి?
The solar cart for vegetable vendor.
Solar
Cart for vegetable vendor.
Explain చేయండి.
కూరగాయలు అమ్మేటోళ్ళు పొద్దున్న బాగా అమ్మొచ్చు సార్, కాకపోతే నైట్ టైం అమ్మాలంటే చాలా కష్టం. అలాంటప్పుడు వాళ్ళకు లైట్ ఫ్యాన్ లేకపోవడం వల్ల అన్సఫిషియెంట్గా ఫీల్ అయ్యి అమ్మలేకపోతారు, ఇబ్బంది పడతారు. అలాంటప్పుడు డే టైంలో కార్ట్ పైన డే టైంలో సోలార్ కార్ట్ పెట్టి ఇది దీని ద్వారా డే టైం బ్యాటరీ రీఛార్జ్ చేసుకొని నైట్ టైం దీన్ని రీఛార్జ్ చేసుకుంటే లైట్ ఫ్యాన్ యూజ్ చేసుకుంటే ఎక్కువసేపు అమ్మొచ్చు. ఎక్కువసేపు అమ్మితే వాళ్ళకు సెల్లింగ్ బాగా అయితే ప్రాఫిట్ బాగా వస్తుంది. కూరగాయలు అమ్మడానికి వస్తారు కదా, వాళ్ళని చూసి ఈ ప్రాజెక్ట్ చేయాలనిపించింది.
ప్రాజెక్ట్ ఏంది?
Smart crop production system from animals.
మీ పేరు?
నా పేరు జగదీష్ అన్న. మా ప్రాజెక్ట్ పేరు స్కూల్ జెడ్పిహెచ్ఎస్ జోలపల్లి. మా ప్రాజెక్ట్ వచ్చేసి smart crop production system from animals and fire అన్న.
ప్రాజెక్ట్.
పొలంలో ఫార్మర్స్ కొన్నిసార్లు ఉండరు కదా, వాళ్ళు లేనప్పుడు వాళ్ళ ఫీల్డ్లోకి ఏమైనా యానిమల్స్ ఇట్లా ఎంటర్ అయినప్పుడు ఇట్లా సెన్సార్ యాక్టివేట్ అయ్యి ఫార్మర్ ఫోన్కి మెసేజ్ వెళ్తుంది అన్న. మనం ఫస్టే ఈ సిస్టంలో సిమెంట్ వేసుకోవాలన్న. సిమెంట్ వేసుకొని ఫస్ట్ దీన్ని స్టార్ట్ చేయగానే ఫార్మర్కి దీనిలో హాయ్ అని మెసేజ్ చేయాలి. హాయ్ అని మెసేజ్ చేస్తే ఇది యాక్టివేట్ అవుతుంది. యాక్టివేట్ అవ్వగానే ఏమైనా యానిమల్స్కి ఇట్లా ఏమైనా ఎంటర్ అయినప్పుడు సెన్సార్ యాక్టివేట్ అయ్యి ఫార్మర్కి సమ్వన్ ఎంటర్ అని మెసేజ్ వెళ్తుంది అన్న. ఇలా ఇది ఫైర్ సెన్సార్. ఫైర్ సెన్సార్ ఏమన్నా స్మోక్ ఇట్లా ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు, ఏమన్నా ఫైర్ ఇట్లా యాక్సిడెంట్ జరుగుతాయి కదా, జరిగినప్పుడు స్మోక్ సెన్సార్ డిటెక్ట్ చేసుకొని ఫార్మర్కి మెసేజ్ వెళ్తుంది, సమ్వన్ డిటెక్టెడ్ అని ఇలా మెసేజ్ వెళ్తుంది అన్న.
మీరు లైవ్
చూసినాం. అంటే మా డాడీ ఇట్లా మాది వినోబా నగర్ అన్న, అక్కడ కొంచెం ఇట్లా యానిమల్స్ ఇట్లా వచ్చి చాలా పొలం లాస్ అవుతుంది అన్న. దానివల్ల ఇట్లా ప్రాజెక్ట్ చేసిన అన్న. మా డాడీ కొంచెం యూజ్ అవుతుందని.
ఈ రీసెర్చ్ మీకు ఎక్కడి నుంచి వచ్చింది? ఈ ప్రాజెక్ట్ మీకు ఎక్కడి నుంచి వచ్చింది?
సార్ మేమే చేసినాం సారు, నేను నాగరాజ్ సార్, మా సారు నాగరాజ్ సార్తో నేను ఇద్దరం కలిసి ప్రాజెక్ట్ డిజైన్ చేసి చేసినామన్న.
ఈ ప్రాజెక్టా?
అవునన్నా.
మీ పేరు?
My name is Vignesh. My name is Vignesh.
School?
ZPHS Shanigapuram.
Me project ఏంది?
My project name is the relation between the incident angle and reflected angle. It is a incident angle, incident ray, and I throw the incident ray from 20 degrees and reflected equal to the 20 degrees. And same 30 degrees reflected equal to the 30 degrees. Like this. Okay.
మీ పేరు?
Dharavath Sushant, VS Lakshmipuram.
School? Project?
Project web cleaner. Must web లాంటివి ఉంటాయి. వాటిని క్లీన్ చేయడానికి మనం స్టిక్ని వాడతాం. స్టిక్ని వాడేటప్పుడు డస్ట్ మళ్ళీ మన మీద పడుతుంది. ఆ డస్ట్ మళ్ళీ మన మీద పడుతుంది, బ్రీతింగ్ ప్రాబ్లం కూడా ఏర్పడుతుంది. ఇది వాడేటప్పుడు డస్ట్ అనేది మన మీద పడదు. మళ్ళీ మోటార్ ఆన్ చేస్తే అది తిరుగుతుంది. మళ్ళీ ఈజీగా మనం డస్ట్ని క్లీనింగ్ సూపర్ చేస్తాం. మా అమ్మ పని చేసేటప్పుడు నేను చూసి ప్రాజెక్ట్ చేసిన.
పని చేస్తాను, ప్రాజెక్ట్ చేస్తాను. ఓకే అమ్మ, మీ పేరు?
B Rakesh, ZPHS Mudupugal.
school? ZPHS Mudupugal.
Mudu Travel assessment for blind peoples, కండ్లు వారికి ఉపయోగం.
మీ ప్రాజెక్ట్ ఏంది?
ఇది ఏ విధంగా అంటే వాళ్ళు ముందుకు నడుచుకుంటూ పోతారు కాబట్టి వాళ్ళకి ఏం అవపడదు సడన్గా.
ఏ విధంగా
కాబట్టి దీన్ని మనం చూపించడం జరుగుతుంది. ఇది టూల్స్ అట్లా శబ్దం చేస్తుంది, ఎందుకంటే వాళ్ళకి కనిపించదు కాబట్టి. నేను రెడీగా ఉన్నా, ఆల్సో రెడీగా ఉన్నా, నన్ను వాడుకో అని చెప్తుంది. కాబట్టి ఇది ఇట్లా నిలబెట్టినప్పుడు, ఇది ప్యానల్ నిలబడ్డప్పుడు వారికి అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు ముందు పోసాగుతారు కాబట్టి అట్లా మనం చెప్పుకోవచ్చు. దీన్ని మూడు విధాలుగా వాడుకోవచ్చు. స్మార్ట్ వాచ్ లాగా ప్యానెల్ తయారు చేసుకోవచ్చు, ఇంకా కాలుకు పెట్టుకోవచ్చు, ఇంకా నడుము కూడా కట్టుకోవచ్చు. కాబట్టి దీని ఉదాహరణ ఏంటంటే మనం సడన్గా కార్ డ్రైవ్ చేస్తాం, వెనక తీయడానికి కష్టం అవుతుంది. కాబట్టి ఈ ప్యానెల్ అనేది బ్యాక్ సైడ్ పెట్టుకొని ఆ సెన్సార్ అనేది స్టీరింగ్ దగ్గర పెట్టుకున్నప్పుడు మనకు సేఫ్గా ఉంటుంది. రిటర్న్ తీసేటప్పుడు సౌండ్ వస్తుంది. కాబట్టి అలా మనం చెప్పుకోవచ్చు.
ఈ ప్రాజెక్ట్ మీరు ట్రై చేసిరా?
ట్రై చేసాం.
మీ పేరు?
Mahmood, ZPHS Mudupugal.
school? మీ ప్రాజెక్ట్ ఏంటి?
స్పేస్ చంద్రయాన్ 4.
ఎక్స్ప్లెయిన్ చేసి.
దీనివల్ల పైకి పోవడం వల్ల దీనికి కెమెరా పెట్టి భూమి మొత్తం అవపడుతుంది. దీనివల్ల దీనికి కొన్ని వాటికి సిగ్నల్స్ అందకుంటే ఈ చంద్రయాన్కి సిగ్నల్స్ అందిపిస్తుంది ఈ చంద్రయాన్.
మీ పేరు?
Viharika, ZPHS Dantalapalli.
school? మీ ప్రాజెక్ట్ ఏంటి?
Multi sites unloading trolley.
ఇప్పుడు ఒక ఇల్లు కన్స్ట్రక్ట్ చేసుకునేటప్పుడు మనం శాండ్ బ్రిక్స్ అవన్నీ అన్లోడ్ చేసుకోవాలి కదా సార్. అప్పుడు ఇటు సైడ్ ఇల్లు ఉంది, ఇటు సైడ్ ఇల్లు ఉంది. అప్పుడు ఉన్నప్పుడు మనం సైడ్కి అన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఆ ట్రాలీ తిరగదు కదా. తిరగనప్పుడు ఈ వెహికల్ అనేది అట్లా తిరగకుండానే సైడ్స్కి అన్లోడ్ అవుతుంది. సైడ్స్ అటు సైడ్ అన్లోడ్ అవుతుంది. ఇటు సైడ్.
పేరు?
నా పేరు D Anjali.
School?
ZPHS Maripeda.
మీ ప్రాజెక్ట్ ఏంటి?
Agriculture field protection from fire and animals.
Explain చేయండి.
ఇది ఒక క్రాప్ లోపలికి, ఇప్పుడు మన క్రాప్ లోపలికి ప్రస్తుతం ఏం జరుగుతున్నాయి అన్ని డ్యామేజ్ అవుతుంది కదా, క్రాప్స్ ఎనిమల్స్ వచ్చి డ్యామేజ్ చేస్తున్నాయి కదా. అంటే డ్యామేజ్ చేస్తున్న ద్వారా ఇది లెజర్ లైట్ అనేది ఎల్ఆర్ మీద పడ్డప్పుడు సౌండ్ అనేది రాదు, ఇంకా రిజిస్టర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇంక్రీజ్ అయితే సౌండ్ అనేది రాదు. కాకపోతే డిక్రీజ్ రిజిస్టర్ అనేది డిక్రీజ్ ఎలా అవుతుంది అంటే ఎనిమల్స్ కానీ ఏదైనా అడ్డం వచ్చినప్పుడు డిక్రీజ్ అనేది వస్తుంది. ఇది స్మోక్ సెన్సార్. ఇప్పుడు మన అందరం స్మోక్ మొత్తం ఇక పంట పొలం మొత్తం కాలిపోయినప్పుడు ఈ స్మోక్తో బజార్ అనేది ఇన్ఫర్మేషన్ కలిగి అక్కడికి వచ్చి ఇక సౌండ్ అనేది వస్తుంది. దాని ద్వారా మనకు పొలాలు మొత్తం కాపాడుకొని ప్రొటెక్షన్ చేసుకోవడానికి ఉంటుంది.
మీ ప్రాజెక్ట్ ఎక్కడ సేకరించారు?
ఈ ప్రాజెక్టు మా స్కూల్లో సేకరించాను. అంటే ఇప్పుడు మా ఇంటికాడ పరిస్థితులు అన్ని చూసి ఇక క్రాప్ని మొత్తం డ్యామేజ్ చేస్తున్నాయని ఇక చూసి.
మీ పేరు?
నా పేరు Karthikeya, A Karthikeya, ZPHS Maripeda.
school? నీ ప్రాజెక్ట్ ఏంటి?
My project name is overloading detection for buses, cars, ఏదైనా ఆటోస్ ఏదైనా. మనకి ఇప్పుడు బస్సెస్లో ఓవర్లోడింగ్ అయినప్పుడు మనకు బజర్ నోగి ఓవర్లోడింగ్ అని పడుతుంది. అప్పుడు డ్రైవర్ స్లోగా పోనిస్తే యాక్సిడెంట్ కాకుండా రోడ్డుకి ఏం కాకుండా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్తున్నాను కాబట్టి 1 kg వరకు పెట్టుకున్నాను, ఓవర్లోడింగ్ అని పడుతుంది, బజర్ నోగి ఓవర్లోడింగ్ అని పడుతుంది. అదే బస్సెస్కో ఎక్కువ కేజీస్ పెట్టుకోవాలి, మనం చెప్తున్నాం కాబట్టి 1 kg పెట్టుకున్నాం.
ఓన్లీ 1 kg పెట్టారు.
నా పేరు మానస.
స్కూల్?
ZPHS Maripeda.
మీ ప్రాజెక్ట్ ఏంటి?
Clap based switching system.
Explain చేయండి.
క్లాప్స్ కొడితే ఇది ఆన్ అవుతుంది, క్లాప్స్ కొడితే ఆఫ్ అవుతుంది. క్లాప్స్ కొడితే ఆన్ అయింది, మళ్ళీ కొడితే ఆఫ్ అవుతుంది. దీని యూజ్ బ్లైండ్ పీపుల్కి యూజ్ అవుతుంది. వాళ్ళు లేచి స్విచ్ వేయలేరు కదా, కూర్చొని క్లాప్స్ కొడితే ఆన్ అవుతుంది, మళ్ళీ కూర్చొని కొడితే ఆఫ్ అవుతుంది.
మీ పేరు?
Tumma Deepika.
మీ స్కూల్?
MPUPS Sudanapalli.
మీ ప్రాజెక్ట్ ఏంటి?
Chemo cooling fridge.
Explain చేయండి.
Three aluminum metal boxes, 14 inches, 12 inches and 10 inches. 10 inches. 14, 9, 9, 12, 1 inch gap, filled with cotton. 12 and 12 and 10, urea and cotton, urea and cotton. ఇదేం heat resistant box. Heat resistant box fill, observe the heat, observe heat and cool, <clears throat> kept it as cool. Some vegetables in the sun.
మీ పేరు?
Karthik Sai.
School?
Sri Chaitanya.
Sri Chaitanya. What the project?
Anti-sleep smart driving glasses for drivers at night times.
Explain it.
At night times, drivers may feel drowsiness during driving. So due to drowsiness of the drivers, they can't control the vehicles. So the accident is happening due to the drowsiness. So to prevent the accidents due to drowsiness, I had prepared this. When I kept these glasses, when I close the eyes, the alarm rings and the vehicle stops here. Next, when you open eyes, the alarm ring stops and the vehicle will start. As usual, we can run the vehicle. So here we want mainly three components, that is relay module, Arduino Nano, it is IR sensor. In this IR sensor, we have another two main components, that is IR transmitter and IR receiver. This is called IR transmitter. It transmits the IR rays like UV rays, gamma rays, X-rays, etc. And it is transferred to our eyes. Only useful rays, it is transferred to our eyes. Then when we close our eyes, the eyelid comes, is the obstacle is eyelid, and the rays will reflect it to IR receiver, and it receives the IR rays. It sends the Arduino Nano. For total this project, it is the brain of this system. The Arduino Nano receives the IR rays and sends that the eye state is closed. So it sends the eye state is closed. So it rings, gives the information to the buzzer, and the buzzer rings. And at a time it gives the information to relay module. Relay module gives information to engine. Engine stops, and then the driver is safe, and the vehicle and driver will be safe.
Where did you get the project? Is?
My guide teacher told this.
It is proved.
Yes, sir.
You can see it.
We have to connect this to the car engine, sir. To the generator of the car.
మీ పేరు?
Pavani, P Pavani.
Where are you from?
Gudur, ZPHS Girls Gudur. I'm from 9th class. I'm studying 9th class.
What's the project?
Cycle duster spraying machine అండి ఇది. రైతులు 25 kgs spraying machine bag వేసుకొని కొట్టడం వల్ల స్పైనల్ కార్డ్ ప్రాబ్లమ్స్ కానీ, లంగ్ క్యాన్సర్ కానీ, స్కిన్ ఎలర్జీ కానీ, అంటే కొన్ని కొన్ని డిసీజెస్ ఉన్నాయి. దానివల్ల ఇది చేయడం జరిగింది. మన ఇంట్లో వేస్ట్గా పడేసిన సైకిల్ కానీ, గ్లూకోజ్ పైపులు కానీ, డస్టర్స్ కానీ తీసుకొని చేయడం జరిగింది. మన సాలులో మధ్యలో పెట్టేసి నడిపించుకుంటూ వెళ్తే ఆ గోల వాటర్ ఇలా అలా రోలర్స్ అనేవి తిరిగి వాటి మీద మొక్కల మీద వాటర్ పడి వాటికి దిగుబడి బాగా వస్తుంది. అందుకే ఈ రైతు చిన్నకారు రైతుల కోసం ఇది చేయడం జరిగింది. Thank you.
ఈ ప్రాజెక్ట్ ఎక్కడ సేకరించారు?
ఇంట్లో మన నార్మల్గా ఇంట్లోనే సార్ ఇవన్నీ.
మీ పేరు?
Ganesh. Ganesh.
ఎక్కడ school?
MPUPS Bodlada.
Project ఏంటి?
Animals and birds.
Explain చేయండి.
మనుషులు లేనప్పుడు జంతువులు వస్తాయా, జంతువులు వస్తాయా, జంతువులు వచ్చినప్పుడు మనుషులు లేకున్నా కూడా సౌండ్ వస్తుంది. సౌండ్ వస్తే ఆ జంతువులు పారిపోతాయి. మనిషి ఉన్నట్టు అనిపిస్తుంది. మనిషి ఉన్నట్టు వస్తే అవి పారిపోతాయి. పారిపోతాయి జంతువులు ఇట్లా రాకుండా మనిషి ఉన్నట్టు ఉంటుంది.
ఎట్లా పారిపోతాయి? ఏ విధంగా?
గాలి వస్తుంటే అది తిరుగుతూ ఉంటుంది.
గాలి వస్తుంటే తిరుగుతుంటే సౌండ్
సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తుంది.
ఎక్కడ మీ పేరు?
Kandula Srivastava.
School?
ZPHS Peddakishtapuram.
Project ఏంటి?
Super shop trolley for super markets. Super markets ఉపయోగపడుతుంది. ఫర్ సపోజ్ ఇది ఒక ట్రోలీ అనుకోండి, డిమార్ట్స్కి అలా వెళ్ళినప్పుడు ట్రోలీ అనుకోండి, ఇది ట్రోలీ అని ఇమాజిన్ చేసుకున్నాం అనుకోండి. అయితే ఇది ఒక అమల్లోకి వచ్చింది అనుకోండి, ట్రోలీకి ఇవన్నీ ఫిక్స్ చేసి ఉంటాయి అనమాట. ఇది RFID reader, ఇది ఆర్డుయినో అండ్ ఇది LCD screen అనమాట. అయితే ఇవన్నీ ఫిక్స్ చేసి ఉంటాయి. దీన్ని ట్రోలీ అనుకున్నామా, ఇలా మనం డిమార్ట్కి వెళ్తుంటే అన్ని ప్రొడక్ట్స్ ఇలా ఉంటాయి, మనం ఏవే కావాలో తీసుకుంటాం. తీసుకొని అక్కడికి వెళ్ళేసరికి బిల్లింగ్ కూడా లేట్ అవుతూ ఉంటుంది మనకి. ఆ టైం మనకి టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. ఒకవేళ మన ఇది ఒక అమల్లోకి వచ్చింది అనుకోండి, ఇది ఒక RFID card అనేది మనకి ప్రొడక్ట్స్ కైనా ఏ ప్రోడక్ట్ అయినా అంటించుంటాయి అనమాట. ఇది ఒక అమల్లోకి వస్తే. అయితే ఫర్ సపోజ్ వాచ్ అనుకోండి, వాచ్కి ఇలా అంటించుంటుంది అనమాట. ఇలా అంటించుంటే ఇది అనేది స్కాన్ చేస్తే ఆటోమేటిక్గా బిల్ అక్కడ పడిపోతుంది అమౌంట్. అలాగే ఇంకొక థింగ్ కూడా నేను పర్చేస్ చేసా, మోటో టోటల్ 350 అయింది. మన దగ్గర 300 అయినాయి కదా, 300 ఉన్నాయి కదా. అయితే మళ్ళీ దీన్ని ఆల్రెడీ స్కాన్ చేసిన దాన్ని రీస్కాన్ చేస్తే మైనస్ చేస్తుంది అనమాట. అలా వర్క్ చేస్తుంది ఇది. ప్లస్ ఇది దేనికి, ప్లస్ ఇది డిమార్ట్స్ రిలయన్స్ వాళ్ళకి ఎక్కువ యూజ్ పడుతుంది. ఎందుకంటే ఒక్కొక్క కౌంటర్ దగ్గర 1 or 2 members ఉండాలి బిల్ చేయడానికి. వాళ్ళకి మంత్లీ శాలరీ 20 or 30 salary ఇవ్వాలి. అది కాకుండా ఇవి ఇలాంటివి ఉంటే అలాంటి వాళ్ళు అవసరం లేదు. ప్లస్ కస్టమర్కి కూడా టైం సేవ్ అవుతుంది. కస్టమర్కి ఒక డౌట్ అనేది ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే అక్కడికి పోయినాక బిల్ వేసిన తర్వాతకి వీడు కరెక్ట్గా బిల్ వేసాడా, బిల్ వేసాడు, బిల్ కరెక్ట్గా వేసాడా లేకపోతే ఎక్కువ ఏమన్నా వేసాడా అని డౌట్ ఉంటుంది. ప్లస్ కస్టమర్కి సేమ్ ఫీలింగ్ ఉంటుంది. సేమ్ ఎందుకు ఉంటుంది అంటే ఇక్కడ బిల్లు 350 అయింది, ఇందాకలా 350 అయింది, మన దగ్గర 300 ఉన్నాయి కదా, అక్కడికి పోయి అందరి ముందు 350 బిల్ అయింది, 300 ఉన్నాయని చెప్పేసి అలా కాకుండా ఇక్కడ ఓన్ బిల్లింగ్ ఎవరికి తెలియకుండా మనం బిల్ మనం వేసుకోవచ్చు. అది దీనికి ఉపయోగపడుతుంది. ఇది సూపర్ మార్కెట్, సూపర్ మాల్స్కి ఉపయోగపడుతుంది.
ఈ ప్రాజెక్ట్ ఎక్కడ సేకరించావు?
ప్రాజెక్ట్ నేను నా ఓన్ ఐడియా ఇది. నా ఓన్ ఐడియా నేను సార్ వాళ్ళకి చెప్తే దీన్ని ఇంప్లిమెంట్ చేశారు సార్ వాళ్ళు.
పేరు?
నా పేరు Praveen sir.
Praveen.
Praveen.
School?
School TTWRJC Damaravancha.
Yes sir.
The project?
నా project women safety bangle sir. Women safety bangle ఎందుకు తయారు చేశానంటే, ఇప్పుడున్న సమాజంలో ఉమెన్స్ పైన చాలా హెరాస్మెంట్, రేప్ కేసెస్, ర్యాగింగ్ ఇలా చాలా జరుగుతున్నాయి సార్. వాళ్ళు చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. ఇక చాలా కేసులు కూడా వస్తున్నాయి. దానికి నేను ఆన్సర్ ఇవ్వడానికి ముందుకు వచ్చాను సార్. వాళ్ళకు బ్యాంగిల్ లాంటిది ఇక్కడ సెన్సార్ క్రియేట్ చేశాను సార్. ఈ సిస్టమ్ మొత్తం ఉంటుంది sir. Micro controller, receiver, GPS location, SIM ఈ మొత్తం ఉంటుంది సార్. ఉండడం ద్వారా ఇది మాత్రం ఇంటి దగ్గర ఉంటుంది. కొంచెం ఎలక్ట్రిక్ ప్లేస్లో ఉండాలి, మరియు సిగ్నల్ ఉండాలి, దీనికి సిగ్నల్ ఉండాలి. ఇది మాత్రం ఎలాంటి సిగ్నల్ ఉండవు, ఎలాంటి ఎంత డిస్టెన్స్ అయినా కానీ, ఎలాంటి సిగ్నల్ ఉండకపోయినా కానీ, ఎంత దూరం అయినా కానీ, ఒక్కసారి ఉమెన్కి ఎలాంటి ప్యానిక్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఒక్కసారి బజర్ ప్రెస్ చేయగానే రిసీవర్ నుంచి, రిసీవర్ ఇక్కడ సిమ్ ఒక రిజిస్టర్ అయి ఉండాలి సార్. రిజిస్టర్ ఎగ్జాంపుల్ ఎవరిదంటే పేరెంట్ అయినా, పోలీస్ స్టేషన్ అయినా, ఫ్రెండ్స్ అయినా ఎవరిదైనా ఉండొచ్చు. వాళ్ళకు ఒకసారి ప్యానిక్ బటన్ ప్రెస్ చేయగానే వాళ్ళకి మెసేజ్ వెళ్ళిపోతుంది. మెసేజ్ వెళ్ళిపోవడం ద్వారా వాళ్ళకి మెసేజ్ ఏమొస్తుందంటే, "Oh, is danger, so save me, save me" అని వస్తుంది సార్. రావడం ద్వారా మళ్ళీ జీపీఎస్ లొకేషన్ ఉంది కదా సార్, జీపీఎస్ లొకేషన్ వాళ్ళకు మళ్ళీ ఏం చేస్తుందంటే వాళ్ళ లొకేషన్ కూడా పంపిస్తుంది సార్. వాళ్ళని ఆ ప్యానిక్ సిచ్యువేషన్ నుంచి మనం రక్షణ చేయాలని వాళ్ళకి తెలుస్తుంది. అప్పుడు ఉమెన్ని మనం సేవ్ చేయొచ్చు. ఇది సార్ దీని ప్రాజెక్ట్ ఉద్దేశం.
నీకు ఈ ఐడియా నీకు ఎలా వచ్చింది ఈ ఐడియా?
ఈ ఐడియా ఎందుకు వచ్చిందంటే, నాకు ఇప్పుడు సమాజంలో నేను రోజు పేపర్లు చూస్తుంటాను సార్. ఇప్పుడు పేపర్లో కూడా ఉమెన్స్ పైన చాలా దాడులు జరుగుతున్నాయి. దానికోసం నేను ఇచ్చేసాను సార్. ఒకవేళ ఫోన్ అయితే ఫోన్ పడేసే అవకాశాలు ఉన్నాయి వాళ్ళకి. బ్యాంగిల్ అయితే ఎప్పుడైనా చేతిలో ఉంటుంది, మామూలు అది బ్యాంగిల్ వాళ్ళు చూడలేరు. దానికోసం ఇప్పుడు ఒకసారి ప్రెస్ చేయగానే మనం దాని పోతుంది. పోయేసరికి వాళ్ళని మనం సేవ్ చేయొచ్చు తొందరగా. ఇది సార్ ప్రాజెక్ట్ ఉద్దేశం.